నాన్న రెండక్షరాల పదమే, కానీ చాలా గంభీరంగా కనిపిస్తాడు మనకు. నాన్న ఎన్ని బాధలు వచ్చినా తర్వాత వచ్చినా కానీ గుండెల్నే మలుచుకొని మనకు ఎంతో ప్రేమను పంచుతాడు. తన ఎన్ని కష్టాలైనా దాచుకొని మన కోసం ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలని మన కోసం తాకతపడతాడు. చరిత్ర పుటలో తల్లి గురించి, అమ్మ గురించి చాలా గొప్పగా రాశారు, కానీ నాన్న గురించి ఎక్కడ రాయలేదు. తల్లిని నవమాసాలు మోసి బిడ్డను కంటాది, కానీ తండ్రి మాత్రం తన జీవితకాలం ఆ కొడుకును గుండెల మీద చూసుకుంటాడు. తల్లి కన్నా తండ్రే చాలా గొప్పగా పిల్లలకి ఏం కావాలి, ఏమి ఇయ్యాలి, ఏం చెయ్యాలి అనేది కూడా ఆలోచిస్తూ నిరంతరం కష్టపడుతూ ఉండేది నాన్న. నాన్న ప్రేమ దొరకక ఉంటాం, కానీ ఏ విషయమైనా అమ్మ చాటుకెళ్ళి చెప్పుకుంటాం. కానీ ప్రతి క్షణం మన గురించి ఆలోచించేది వ్యక్తి మన నాన్న. నిరంతరం ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ విషయం మనకు ఎప్పుడు తెలుస్తుందంటే, మనకు పెళ్ళై ఒక పిల్లో పిల్లగాడు పుట్టినప్పుడు మనకు నాన్న గురించి, మన నాన్న పడుతున్న కష్టాలు ఏంటిదనేది అప్పుడు తెలిసి వస్తాయి. కానీ నాకు తెలిసి చరిత్ర పుటలో తండ్రి గురించి ఎంత గొప్పగా రాయకపోవచ్చు, కానీ జీవిత జీవితంలో ఎప్పుడైనా తండ్రి real hero. My daddy is real hero. Happy father's day daddy.